హాయ్ అండి, అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. శివరాత్రి రోజు మామూలుగా అందరూ గుగ్గిళ్ళు చేసి దేవునికి నైవేద్యంగా పెడతారు. ఆ గుగ్గిళ్ళతోనే నేను నాలుగు రకాల పదార్థాలుగా చేసి వీడియో తీసి అప్లోడ్ చేశాను. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రిలేటెడ్ వీడియోలో చూస్తే మీకు తెలుస్తుంది అనమాట. అందులో మొదటగా చేసిన పదార్థము దేవునికి నైవేద్యంగా ఉప్పు లేని గుగ్గిళ్ళు బెల్లం ముక్క పెట్టానమాట. ఇక రెండవదిగా ఉలవచారు, మూడవదిగా సాయంత్రం పూట స్నాక్స్గా తినే విధంగా గుగ్గిళ్ళు తాలింపు చేసి పెట్టానమాట. ఇక నాలుగవ పదార్థం వచ్చి పాతకాలం నాటి వాళ్ళు పెద్దవాళ్ళు చేసుకొని అది హెల్త్కి కూడా చాలా మంచిదనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ ప్రతి శివరాత్రికి చేసేది గుగ్గిళ్ళతో స్వీట్ లడ్డూలు అనమాట. మీరు కూడా ఇవన్నీ ఒకసారి ట్రై చేయండి. ఇవన్నీ హెల్త్కి చాలా మంచిది. Thank you for watching.